రాయికంటి విజయ్ కుమార్, గ్రామం నందివనపర్తి, బీజేపీ నుండి బలపరిచిన అభ్యర్థిని. గతంలో టూ థౌజండ్ సిక్స్లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పనిచేసిన పనిచేసిన తర్వాత బాగా ప్రముఖ ఉన్నప్పుడే సర్పంచ్ ఆయన డిగ్రీ ఫైనల్ ఇయర్లో. అప్పుడు విద్యార్థులకు మాట ఇచ్చిన, అప్పుడు విద్యార్థులు నాకు సపోర్ట్ చేసినందుకు విద్యార్థులకు కాలేజీకి bus direct college Nandivanaparthi Ibrahimpatnam bus వేయించుకున్నా. ఇంటింటికి నల్లి ఇప్పించడం జరిగింది ఫ్రీగా. అదేవిధంగా పింఛన్ల కోసం కొట్లాడిన, పింఛన్ల కోసం కొట్లాడి ఇప్పించిన, ఇండ్ల కోసం కొట్లాడి ఇప్పించిన, కరెంటు జంక్షన్ వేయించిన, గ్రామ పంచాయతీ బిల్డింగు, మినీ హాస్పిటల్, అంగన్వాడీలు, ప్లస్ హై స్కూలు భవనము, ఇవన్నీ చేసినాం. తర్వాత విద్యార్థులు చదువుకోనికే స్పెషల్ క్లాసులు కూడా పెట్టించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల బస్ పాసులు కట్టడం జరిగింది, విద్యార్థుల ఫీజులు కట్టడం. వాళ్ళు ఇప్పుడు కానిస్టేబుల్ అయ్యారు, టీచర్లు అయ్యారు. తర్వాత సర్ నాలుగు గంటలకు లేచి టెన్త్ క్లాసు పిల్లలను నాలుగు గంటలకు లేచి లేపి చదివించడం జరిగింది, ఇల్లు తిరిగి. తర్వాత సర్పంచ్లు వచ్చిర్రు, మందు అలవాటు చేసి యువతను ఖరాబు చేసి నాశనం పట్టించారు. మళ్ళీ తర్వాత ఇంకో సర్పంచ్ వచ్చిండు, ఆయన కూడా ఈయన తాపి ఖరాబు చేస్తున్నా చెప్పేసి ఆయన ఏం చేస్తే ఆయన కూడా యువతను ఖరాబు చేస్తారు, పనులు చేసుకోకుండా తాపి నాశనం పట్టించారు. ఊరు ఖరాబ్ అవుతుందని చెప్పేసి ఊరు మేధావులు, జ్యోతి యూత్, ఎడ్యుకేటెడ్ యూత్, పెద్ద మనుషులు మరియు బీజేపీలు నువ్వు ఉంటే ఇవన్నీ అరికడతావని చెప్పేసి నన్ను బలపరిచిర్రు. వాళ్ళ కోరిక మేరకు నేను యువతను వాళ్ళు ఉపాధి కల్పన చేయాలని చెప్పేసి ఉట్టిగా తిరగకుండా వాళ్ళ ఉపాధి ఏదో పని చూపించేటట్టు మార్గం అనుకున్నాం. మా డెవలపింగ్ ఏముందంటే మేము మేనిఫెస్టో కూడా తయారు చేసినాం. వాళ్ళు దేవుళ్ళ కాడ అబద్ధాలు చెప్పి పూటకు అబద్ధం చెప్పి పూటకో పార్టీ మారి వాళ్ళ పబ్ పబ్బం గడపనికే పూటకో పార్టీ మారి వాళ్ళ అబద్ధాలు చెప్పి పబ్లిక్ మోసం చేస్తారు, ప్రజలను మోసం చేస్తారు. ఆ మాటలు నమ్మొద్దని చెప్పి జనాలను పబ్ పబ్లిక్ను కోరుకుంటున్నాను, ప్రజలను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు డబ్బులతోటి మాయమాటలు చెప్పి ఊరిని నాశనం పట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు.
కాబట్టి అవి జరగకుండా అరికట్టాలని చెప్పేసి మనం సర్పంచ్ గెలవగానే ఊరికి అంబులెన్స్ పెట్టాలని, హాస్పిటల్ కట్టియాలని చెప్పేసి, అదేవిధంగా నా సంకల్పం ఏముందంటే ప్రభుత్వ పాఠశాల ప్రైవేట్ పాఠశాలలాగా తయారు చేయాలనే సంకల్పం ఉంది. అది కొన్నేళ్ళ నుంచి ఉంది. అదే మా బ్యాచ్ టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు గెట్ టుగెదర్ పెట్టి ప్రోగ్రాం పెడదామంటే వద్దు, మన స్కూల్కి ఏదో ఒకటి చేయాలని చెప్పేస్తే వాళ్ళు కూడా డబ్బులు కలెక్ట్ చేస్తుర్రు. మేము ప్రైవేట్ స్కూల్ కార్పొరేట్ స్కూల్ లాగా తయారు చేయాలనేది నా సంకల్పం. అదేవిధంగా లేని అమ్మా నాన్న లేని అమ్మాయిలకు పెళ్ళిళ్ళకు మంగళసూత్రం, పట్టు వస్త్రాలు ఇప్పియాలనుకుంటున్నాం. వ్యాయామశాల, లైబ్రరీ, ఇవన్నీ అంటే వ్యాయామశాల, లైబ్రరీ అంటే మా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ అనుమతి లేకుండా, స్టేట్ గవర్నమెంట్ దగ్గర పోకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటే విలేజ్ డెవలప్ చేస్తామనే నమ్మకం ఉంది. ఎందుకంటే బీజేపీలో ఈ సర్పంచ్ అయినా సెంట్రల్ మినిస్టర్ల దగ్గర పోయి కూర్చొని ఫండ్స్ తెచ్చే అంత శక్తి ఉంటుంది. ఇది యువత ఖరాబు అవుతుంది కాబట్టి యువత ఖరాబు కావద్దని చెప్పేసి మనం పెద్ద మనుషులు పెద్ద మనుషుల సలహా మేరకు ఈ మేనిఫెస్టో తయారు చేసినాం. ఈ మేనిఫెస్టోలో దేవాలయాలు దేవాలయాల్లో కోనేరులు ఉన్నాయి, పడావు పడ్డ కోనేరులు ఉన్నాయి, అవి కూడా మంచిగా సుందరంగా తయారు చేయడానికి చేస్తున్నాము. మంచి గ్రామ పంచాయతీ భవనము, హాస్పిటలు, అంబులెన్సు ఇవన్నీ చేసి యువతకు ఇప్పటి వరకు నేను అధికారంలో లేకున్నా సరే వంద మంది కంటి ఆపరేషన్లు ఫ్రీగా చేయించిన. అధికారంలో లేకున్నా సరే నాలుగు గంటలకు పోయి టెన్త్ క్లాస్, ఇంటర్, డిగ్రీ పిల్లలు లేపి చదువుకోమని లేపేది ప్రతి ఇయర్. ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నా. అది లేడీస్కి లేడీస్కి ఎంబ్రాయిడింగ్ ట్రైనింగ్ ఇచ్చి నలభై మందికి సర్టిఫికెట్లు కూడా ఇప్పించిన ఈ రెండు మూడు నెలల ముందే. అవన్నీ ఎప్పుడూ జనాలతోటి జనాల సంబంధాలతోటి ఉన్నా. మిగతా వాళ్ళు ఇంతకుముందు ఉన్న సర్పంచులు గెలవగానే హైదరాబాద్లో పెట్టారు, హైదరాబాద్ నుంచి వచ్చి గెలిచి మళ్ళీ హైదరాబాదే పెట్టారు, ఊర్లో లేరు. ఇప్పుడు ఈడ ఏమవుతుందంటే గ్రామ పంచాయతీ భవనం మర్చిపోయారు. ఇండ్ల కాడ పంచాయతీలు దిగడం కానీ ఇండ్ల కాడ సమస్యల కాడ అవుతుంది. గ్రామ పంచాయతీ భవనం ఏడుందో మర్చిపోయారు. ఇప్పుడు కాకుండా ప్రతిరోజు గ్రామ పంచాయతీ కాడ ఉండి పబ్లిక్ సమస్యలు తీర్చాలనే సంకల్పంతో ముందుకు వచ్చిన. అప్పుడు తెలిసి తెలియక ఏమన్నా చేసిన కాడ చేసినా కానీ తెలిసి తెలియక పొరపాటు జరగవచ్చు అనుభవం లేక. ఇప్పుడు మనకు అనుభవం ఉంది, అన్ని సలహాలు తీసుకొని ప్రతిరోజు గ్రామ పంచాయతీ కాడ ఉండి పబ్లిక్ సమస్యలను తీర్చుకుంటూ ఉంటానని మీ అమూల్యమైన ఓటు బాల్ గుర్తుకు, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని నా అక్క చెల్లెళ్ళకు, అమ్మలకు పాదాభివందనాలు చేస్తూ మీరు ఓటు వేయగలరని కోరుకుంటున్నాను.